Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Then ఈరోజు మన వీడియో వచ్చేసరికి, ఈరోజు అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఫైనల్గా మనం ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్న రోజు రానే వచ్చేసింది. అమ్మ వాళ్ళ ఇంటికి గృహప్రవేశానికి వెళ్తున్నాము. పిల్లలకు కూడా హాలిడేస్ కూడా, ఇంకా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తున్నాను. ఇంకా మా వారు బాబు అయితే శనివారం వస్తారనమాట. మేమైతే బేస్తవారమే బయలుదేరిపోతున్నాము. ఇక మనం ఇంట్లోనే ఉన్నప్పుడు ఎన్నో పనులు ఉంటాయి. ఇంకా మనం పుట్టింటికి ఇంకా ఊరికి వెళ్ళేటప్పుడు ఇంకెన్ని పనులు ఉంటాయి చెప్పండి. ఇంకా నేను వెళ్తున్నాను కదా పాపని తీసుకొని, ఇంకా వీళ్ళిద్దరు ఇంట్లోనే ఉండబోతున్నారు, మా బాబు ఇంకొచ్చి మా వారు. ఇంకా వాళ్ళ కోసం అని నేను ఫుడ్ అంతా ముందుగానే ప్రిపరేషన్ చేసి పెట్టేస్తాను. ఇంకా కూరలన్నీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వాళ్ళు అన్నం వరకు చేసుకుంటారు. ఇంకా అందుకనేసి ఈరోజు టమాటా బజ్జీకి అనేసి టమాటాలన్నీ కోసుకుంటున్నాను. వెనకాల బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, వీళ్ళైతే డబ్బులు లెక్క పెడుతూ ఉన్నారు, హుండీలో చేర్చి పెట్టుకునింది. మాకు మా అమ్మ వాళ్ళ ఇంటి గృహప్రవేశం రోజు అమ్మది కూడా బర్త్డే అనమాట. ఇంకా అందుకని కేక్ కట్ చేయాలంట వీళ్ళందరూ కలిసి. ఇంకా నేను అన్నీ కట్ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. టమాటా బజ్జీకి కావాల్సినవన్నీ ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కరివేపాకు, ఒక పచ్చిమిరపకాయ, ఇంకా అయితే టమాటాలు కూడా కట్ చేసేసాను. ఇంకా రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా మాకు ఎలాగో మధ్యాహ్నం కూడా ఉంటుంది, వీళ్ళకి నైట్కి కూడా అయ్యేట్టు చేసేసాను. ఇంకా టమాటా బజ్జీని కూడా అయిపోయింది అనమాట. టమాటా బజ్జీ కూడా చేసేసి ఇంకా చల్లారి పెట్టేశాను, ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇంకైతే నేను పిల్లలకి ఫుడ్ పెట్టేసి నేను కూడా తిన్న తర్వాత పాప అయితే పడుకొని ఉంది. మా వాడైతే టీవీ చూస్తున్నాడు. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారంటే వాళ్ళతో మనము చూసుకోవడమే పెద్ద టాస్క్ అండి. వాళ్ళకి బోర్ కొడుతుంది, ఇంకా ఏదో ఒకటి చేయాలంటారు. ఇంకా లేదంటే ఇంకా ఆడుకునేదానికి వెళ్ళి కొట్టుకుంటూ ఉంటారు, అదే పని అనమాట. ఇంకా బట్టలన్నీ ఉతికేసేసాను. ఇంకా నేను వెళ్ళానంటే ఇంకా 5 డేస్ పడుతుంది రిటర్న్ రావడానికి. అందుకని ఇంకా బట్టలన్నీ ఉతికి వేసేసాను. ఇంకా ఎండ అంటే బీభత్సంగా ఉంది. ఇంట్లో పనులన్నీ కానిచ్చుకున్న తర్వాత ఇంకా నేను పనికైతే వెళ్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారు? 2, 2:30 అయ్యింది. ఇంకా అందుకనేసి ఇంకా భిన్న మేము వెళ్ళాలి కదా, ఇంకా లేట్ అయిపోతుంది అన్నట్టు పనికి వెళ్ళి రిటర్న్ వచ్చేసిన తర్వాత మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా మా వాడు చూసాడా, ఇంకా ఏదో సర్దుతూనే ఉన్నాడు. ఇంకా పాప కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా వారు వస్తున్నారు మమ్మల్ని బస్ స్టాండ్లో దింపడానికి. ఇంతకీ మేము ఎవరెవరు వెళ్తున్నామో చెప్పలేదు కదా. ఇంకా మా చెల్లి కూడా వస్తుందన్నమాట. చెల్లి, నేను, ఇంకా మా పాప అయితే వెళ్తున్నాము. ఇంకా మరిది కూడా శనివారమే వస్తారన్నారు. ఇంకా లగేజ్ అన్నీ సర్దుకొనేసి ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. మమ్మల్ని డ్రాప్ చేయడానికి బస్ స్టాండ్కి మా వారు అయితే నన్ను తీసుకుని వెళ్తున్నారు. ఇంకా చెల్లి కూడా దిగేసింది. చిత్తూరు బస్ స్టాండ్లోనే దిగమని చెప్పాను. ఇంకా చెల్లి కూడా అక్కడే దిగుందనమాట. ఇంకా అలా వెళ్ళామో లేదో బస్సు రెడీగా ఉన్నింది. బస్సు అయితే ఎక్కించేసి ఇంకా మా వారు అయితే రిటర్న్ వెళ్ళిపోయారు. మేము ఎప్పుడైనా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు బస్సులో మా ఆయన కట్టమంచులోనే ఎదురు చూస్తూ ఉంటాడనమాట. మా బస్సు పాస్ అయిన తర్వాతే ఇంకా ఆయన ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈసారి ఉన్నాడా లేదా అనేసి నేను మా పాపనైతే వీడియో తీయమన్నాను అనమాట. ఇంకా మా పాప కూడా వీడియో తీసుకుంటూ అలా వస్తూ ఉంది.
నేను అనుకున్నాను ఇంకా బాబు ఒకడే ఉన్నాడు కదా ఇంటికి వెళ్ళిపోయాడు అని. ఇంకా లేదండి, ఇంకా మా వారు అక్కడ చూసారు కదా వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇంకా మాకు బస్సు పాస్ అయిపోయిన తర్వాత ఇంకా అయితే ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంకా మా ఊరైతే చుట్టూరు కొండల మధ్యన ఉంటుంది. చిత్తూరు కానీ తిరుపతి కానీ అసలు అలా ట్రావెల్ చేస్తూ ఉంటే ఎంతసేపు అయినా మనకి మామిడి చెట్లు కానీ టెంకాయ చెట్లు కానీ ఇక్కడ ఎక్కువగా ఇవే పండిస్తారు కాబట్టి అవే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది వాతావరణం అయితే. ఇంకా మేము వెళ్ళింది మధ్యాహ్నం కాబట్టి చాలా వేడిగా. తిరుపతి చేరేసరికి మాకు సాయంత్రం 5 అయిపోయింది. ఇంకా అక్కడైతే ఎండలు ఉన్నాయండి, ఇంకా మామూలుగా లేదు అసలు. మాకే మేలు అనిపిస్తుంది, మా ఊరే మేలు అనిపించింది నాకైతే. విపరీతమైన ఎండలు. ఇప్పుడు కానీ తిరుమలకి వెళ్ళామనుకోండి అక్కడే అప్పడం అయిపోతాము, ఇంకా అలా ఉంది ఎండలైతే. ఇంకా మేమైతే బస్ స్టాండ్లో దిగేసాము. ఇంకా నేను మా చెల్లి అక్కడ జనాలు చూసిన తర్వాత చాలా పెద్ద షాక్కు గురయ్యాము. ఎటు చూసినా జనాలే, ప్రతి ఒక్క బస్సు ఫుల్గా వస్తుంది. ఇంకా ఆటోకి ఎందుకులే బస్సుకి వెళ్దాం అన్నట్టు బస్ స్టాండ్లో దిగిపోయాము. ఇంకా బస్సులో అక్కడ దొరకలేదు, అందులోనూ సీట్లు కూడా దొరకడం కష్టం అనిపించింది. చాలా లేట్ అయిపోతుంది, పొద్దుపోతుంది కూడా. ఇంకా మా మమ్మీ ఇంకా ఆటో ఎక్కి వచ్చేయమనింది. ఇంకా బయటకు వెళ్తూ ఉంటే బస్సు అయితే వచ్చింది. ఇంకా ఫైనల్గా ఒక బస్సు, ఇంకా బస్సు ఎక్కేసాము. ఇంకా సీటు కూడా దొరికింది. ఇంకా అలా కూర్చున్నామో లేదు ఇంకా మూవ్ అవ్వలేదన్నమాట బస్సు. ఇంకా ఎలా ఉడికిపోతుందంటే అసలు మాటల్లో చెప్పలేను నేను. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇంకా ఇక్కడ ట్రాఫిక్ చూసారా ఎంత ఉందో. ఇంకా ఈ ట్రాఫిక్ ఒకటి ఎండలో. ఇంకా మాకు అక్కడ నుంచి బయట పడిగేసరికి ఇంకా 20 నిమిషాలు పట్టింది. ఇంకా ఫైనల్గా అయితే ట్రాఫిక్ నుంచి బయట వచ్చేసాము. ఇంకా తిరుపతి విషయానికి వచ్చామంటే తిరుపతి ఎంతలా డెవలప్మెంట్ అయిందంటే అసలు మామూలుగా లేదు. అక్కడ ఫ్లైఓవర్లు కానీ ఇంకా గ్రీనరీ కానీ పార్కులు కానీ చాలా బాగున్నాయన్నమాట. ఇప్పుడు చాలా వరకు గవర్నమెంట్ అనేది ఇంప్రూవ్ చేసింది. ఆ ఒక్క విషయంలో నాకు చాలా బాగా నచ్చింది తిరుపతి మాత్రం ఈసారి. ఇంకా మా తమ్ముడైతే ఇంకా ఫోన్ చేశాడు, దిగిపోయారా లేదా అన్నట్టు. ఇంకా మేము రేణిగుంటలో కూడా దిగిపోయాము. ఇంకా తమ్ముడు కోసం వెయిట్ చేస్తున్నాము. విపరీతమైన దాహం వేస్తుంది, ఎండలు మామూలుగా లేదు కదా. ఇంకా పాప దగ్గర చేంజ్ ఇచ్చి వాటర్ బాటిల్ తీసుకురమ్మన్నాను. పిల్లల్ని కూడా అప్పుడప్పుడు ఇలా షాపుకు పంపించడం కూడా మనకి ఒక విధంగా అన్నీ నేర్పించిన వాళ్ళం అవుతాం, వాళ్ళకి ఎలా ఉంది రేట్లు ఏమని. ఇంకా పాప కూడా వాటర్ బాటిల్ తీసుకొని వచ్చేలోపు మా తమ్ముడు కూడా ఇంకా మమ్మల్ని తీసుకొని వెళ్ళడానికి అయితే వచ్చేసాడు. ఇంకా లగేజ్ అన్నీ సర్దేసి నేను మా చెల్లి అయితే ప్రశాంతంగా కూర్చున్నాము. ఇంకా అయితే దాహానికి ఉండలేక నేనైతే ఒక బాటిల్ వాటర్ అయితే తాగేశాను. ఇంకా ఫైనల్గా అయితే మేము రీచ్ అయిపోతున్నాము మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇలా దారిలో వెళ్తూ ఉంటే ఇంకా మనకి అక్కడ అమ్మ ఆపం సెంటర్ అయితే ఉంది కదా. ఇంకా నిజం చెప్తున్నాను, ఇంతవరకు నేను ఒకసారి కూడా టేస్ట్ చేయలేదు. ఇంకా ఈసారి చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా పనిలో పడి చాలా బిజీ అయిపోయాము. మాకి రేణిగుంటలో పుట్టి పెరిగి అందరూ వీడియోస్ తీసి పెడుతున్నారు, ఇంకా నేనైతే ఇంతవరకు టేస్ట్ చేయలేదంటే మీరు నమ్ముతారా? ఇంకైతే మేము ఆ విషయం పక్కకు పెట్టేస్తాను. ఇంకైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఈసారి అయితే లగేజ్ మొత్తం అక్క వాళ్ళ ఇంట్లోనే పెడుతున్నాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా వరకు స్పేస్ లేదు, ఇంకా బట్టలు సామాన్లతోనే నిండిపోయినాయన్నమాట.
ఇంకా అందుకని ఇంకా అక్క వాళ్ళ ఇంట్లోనే పెట్టేశాము. మా అక్క పిల్లలు ఇద్దరు మమ్మల్ని చూసి చాలా ఎక్సైట్ అయిపోయి మా బుడ్డిదైతే ఆ బ్యాగ్ అంత లేదు, బ్యాగ్నే తీసుకుని వెళ్ళిపోయారు వీళ్ళిద్దరూ. ఇంకా అయితే అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇదే మా అక్క వాళ్ళ ఇల్లు. ఇంకా అక్కకైతే ఒక బెనిఫిట్ ఏంటంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట అక్క. ఇంకా 4-5 ఇండ్లలోనే ఇంకా మా అక్క మా అమ్మ వాళ్ళ ఇల్లు అనేది ఉంటుంది. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామో లేదో ఒక అన్నీ తీసి ముందరికైతే వేసేసింది మా పిల్ల అయితే, పొట్టి పిల్ల. ఇంకా వీళ్ళది శారీస్ ఇలాగా ఇంకా బ్లౌజెస్ ఇంకా శారీస్ మావన్నీ ఒక 1 by 1 తీసి చూసుకుంటున్నాం అనమాట.
ఇంకా అలా వచ్చామో లేదో
మా బుడ్డిదైతే ఇంకా దాని పట్టుపావాడ కూడా చూపించేస్తుంది. ఇంకా మా ఇక్కడ చూసారంటే మా అన్న పిల్లలు అనమాట వాళ్ళిద్దరూ. ఇంకైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా పెద్దమ్మ వాళ్ళు మాకన్నా ఒకరోజు ముందే వచ్చేసారు. ఇంకా అయితే ఇంట్లో ఎవరు ఉండడానికి ధైర్యం చేయలేదు, అందరూ ఇక్కడ బయటే కూర్చొని మాట్లాడుకుంటున్నారనమాట. ఇంకా అక్క అయితే వంట చేస్తుంది. ఇంకా అమ్మను ఇంకా డాడీ బజార్కి వెళ్ళున్నారు, ఇంకా రాలేదు. ఇంకా నేనైతే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా ఇక్కడ మనకి స్నానం చేసినా చేయకపోయినా ఒకలాగే అనిపిస్తుంది. చెమటలు అయితే విపరీతంగా పడుతుంది, ఉడికిపోతుంది అనమాట. ఇంకా అందరం అలా బయట వచ్చి కూర్చుంటే ఇంకా పిల్లలు అందరూ ఇలా కలిసి ఆడుకుంటున్నారు. ఒక్కసారిగా నాకు మా చిన్నతనం అయితే గుర్తొచ్చింది. మేమందరం కూడా మేము అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు కలిసి ఇలానే ఆడుకునే వాళ్ళము మా చిన్నప్పుడు. ఇంకా మనము మన చిన్నప్పటి రోజులు తిరిగి వస్తే ఎంత బాగుండేదో అనిపించింది నాకైతే. ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అందరము తిన్న తర్వాత ఇంకా మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మేమైతే అందరం బయటే పడుకుంటాము. మోస్ట్లీ ఎండాకాలం ఎవ్వరు ఇంట్లో పడుకోరు. ఇంక ఇలాగైతే మంచాలు వేసేసి ఇంకా అక్క మామ ఇద్దరు కలిసి అయితే అలాగా మాకు పడకలు అనేది సిద్ధం చేసేసారు. ఇంకా ఎయిర్పోర్ట్ మా ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఇలా ఏరోప్లేన్స్ అనేవి నైట్ అంతా తిరుగుతూ ఉంటాయి. ఇంకా మేము అందరం సెట్ చేసేసుకొని పడకలు అనేవి కాసేపు అయితే మాట్లాడుకునే తర్వాత పడుకుంటున్నాము.
మేము ముగ్గురం.
ఇంకా మా అక్క చెల్లెళ్ళం కలిసి ఇంకా మమ్మీ వాళ్ళ గృహప్రవేశానికి ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నాము, ఇంకా మా శారీ షాపింగ్స్, ఇంకా బ్యాంగిల్ షాపింగు, ఫుల్ హడావిడి గృహప్రవేశం వీడియో అన్నీ చూడాలనుకుంటే ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.